ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట హైకోర్టు స్టేటస్ కో ఉత్తర్వులు జారీ చేసింది అని ప్రజాశాంతి పార్టీ అధ్యకుడు విశాఖపట్నం ఎంపీ గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ ఎ పాల్ వెల్లడించారు ఆయన శుక్రవారం అశీల మెట్టలో గల తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని గుర్తు చేశారు మొత్తం ముప్పై రెండు మంది బలిదానంతో ప్లాంట్ వచ్చింది అని తెలిపారు మీడియా ప్రార్థన ప్రజల మద్దతు వల్లనే ప్లాంట్ అమ్మకం అడ్డుకున్నాను బాబు జగన్ పవన్ తన సత్తా చూపించాను హైకోర్టులో అరవై సార్లు హాజరయ్యాను బీజేపీ ప్రధాని మోడీకి కబడ్డార్ అని సవాల్ చేశారు గంగవరం పోర్టు కారు చవగ్గా ఇచ్చేశారు పోరాట కమిటీలో నలుగురు ఉద్యోగులు అమ్ముడుపోయారు చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ ఆపాను అని చెప్పడం స్టే క్రెడిట్ కోసం నాయకులు వస్తున్నారు కొందరు క్రైస్తవ నాయకులు వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీకి అమ్ముడు ఇచ్చిన మద్దతుతో ప్రజలు చేసిన ప్రార్థనలతో నేను వినిపించిన వాదనలతో స్టీల్ ప్లాంట్ని అమ్మకుంటా మన విశాఖ సత్తా మోదీ బీజేపీ బానిసలైన బాబుకి జగన్కి పవన్కి చూపిస్తానని చెప్పాను చూపించాను ఇప్పుడు వాళ్ళ సొంత మీడియా ఉందని సీఎం రమేష్ అంటాడు నేను ఎప్పుడో చెప్పేశాను ఒరే యూజ్లెస్ ఫెలో సిగ్గులేదు నీ ముఖానికి మీరే టీడీపీ వాళ్ళే బీజేపీ వాళ్ళే వైసీపీ వాళ్ళే పదిహేను వేల ఎకరాలు అమ్మారని నిన్న రుచువులతో మరొకసారి పది సార్లు నా వాదనలు వినిపించాను ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి జేడి లక్ష్మీనారాయణ పేరు వస్తుంది ఆయన ఎక్కడ ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు ఒక్క రోజు నేను అరవై ఆరు రోజులు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్నాను కాని రాత్రి పగలు ఆయన ఎక్కడ కనే కనిపించలేదు ఒక్కసారి కూడా తమ్ముడు నా నేనంటే ఇష్టం కానీ ఇక్కడ కొత్త పుట్టాడు ఈ భరత్గాడు ఈడంటాడు ఆడు చెప్పాడంటే ఎవడుకో నిన్న రాత్రి రాత్రి మీద నా శిష్యుడైన అప్పుడు హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్కి దీని కనెక్షన్ ఏంటి మోదీకి ఏ కమాన్ కబర్దార్ మా స్టీల్ ప్లాంట్ ని అమ్మడానికి లేదని కొన్ని వందల పేజీలు రుజువులతో ఆర్గ్యుమెంట్ చేసి ఆ ప్యాను అయితే ఇది ఫిఫ్టీ పర్సెంటే ఇంకా నేను ఇచ్చిన ఎనిమిది వేలు కోట్లది గవర్నమెంట్ సొలిసిటర్ జనరల్ ఎడిషనల్ సొలిసిటర్ జనరల్ శర్మ గారు మేము కౌంటర్ ఫైల్ చేస్తున్నాం కాదనలేదు వాదనలు అన్ని వినిపించడానికి టైం లేదు ఇదే మీకు విశాఖ ప్రజలకు ఇది ఒక ఛాలెంజ్ వైసీపీ గంగవరం పోర్టు అరవై వేలు కోట్లకి ఆరు వందల ఇరవై కోట్లకి అమ్మారని రుజువులతో ఇచ్చారు ఆ రుజువులు నాకు ఎవరు ఇచ్చారో చెప్పను ఎందుకంటే వాళ్ళు ఎన్కౌంటర్ చేస్తా కానీ నిజంగా హీరోస్ నిర్వాసితులు నాతో పాటు కోర్టులో నిలబడ్డారు వచ్చి ఈ ఇడియట్స్ ఒకరున్నారు పోరాట కమిటీలో ఇరవై ఆరు మందిలో నలుగురు ఉన్నారు ఆ నలుగురు గురించి ఆలు అమ్ముడు పోయారు అమ్మింది ఎవరు ముందు కాంగ్రెస్ వాళ్ళు అమ్మేశారు భూములు వేలెకరా తర్వాత టీడీపీ వాళ్ళు అమ్మారు ఇప్పుడు వైసీపీ వాళ్ళు అమ్మారు మిగిలింది బీజేపీ వాళ్ళు అమ్ముతూ ఇప్పుడు అంటాడు వెళ్ళి చంద్రబాబు నాయుడు నేను ఆపేస్తాను రేపు బుద్ధులేని ఒళ్ళు మండిపోతుంది నాకు వీళ్ళ మీద మీరేమో మా భూములు అమ్మేసి మోదీకి తొత్తులే మీరు జైల్లో ఉండేటప్పుడు బీజేపీకి బానిసలే ఈరోజు టీడీపీ ఉన్న సీట్లు గెలుసును ఎందుకు గెలరు అంటే బీజేపీకి బానిసలై క్రిస్టియన్ ముస్లిం ముప్పై శాతం ఓట్లు పోగొట్టుకున్నందుకు ఆపాను ఆపగలను చేశాను చేయగలను ఎలక్షనే ఏప్రిల్లో జరగవలసింది మార్చి పన్నెండున ఆర్డర్ తీసుకొచ్చి మేకు పోస్ట్ పోన్ చేయించా గవర్నమెంట్ ఆఫ్ ఎలక్షన్ ఎలక్షన్ అని ఇప్పుడు ఆర్డర్ చదవండి మేము అమ్మము అని వాళ్ళ నోటితో మెన్షన్ చేయించి ఆర్డర్ లో పాస్ చేయించు ఇది కేఏపాల్ సత్తా ఇంకా ఏ ఒక్కడు వన్ మినిట్ ఆర్గ్యుమెంట్స్ చేయలేదు కోర్టు పర్మిట్ చేయలేదు గవర్నమెంట్ కూడా ఓన్లీ పార్టీ ఇన్ పర్సన్ అని శర్మ గారు చెప్పారు సార్ మూడు సంవత్సరాలు అయింది జేడీ గారు కనీసం స్టే తెచ్చుకొచ్చారా కనీసం అడ్మిట్ అయిందా కనీసం లిస్టు చేయించుకోగలిగేరా ఇప్పుడు అట క్రెడిట్ కావాలట వంద రూపాయలు కట్టండి అన్నారు జేడీ గారు అందరికి రైట్ ఎనిమిది వేల కోట్లు లేదా నలభై రెండు వేల కోట్లు ఎక్కడ అకౌంట్ నుంచి ఇస్తాను నా దగ్గరలో ఇండియాలో ఎవరి అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తాను సహా ఇచ్చాను కోర్టుకి మార్చి పద్నాలుగున ఆర్డర్ అయింది ఆర్డర్ తీశాను మార్చి పదిహేను మరలు వెళ్ళాను ఇరవై రెండుని వెళ్ళాను ఇరవై హౌస్ మోషన్ కె చాంబర్ కి వెళ్ళా ఏప్రిల్ ఒకటి ఏప్రిల్ మూడు ఏప్రిల్ నాలుగు ఏప్రిల్ ఎనిమిది మరలా లాస్ట్ వీక్ మరలా నిన్న నిన్న కాకముందుకు మొన్న షాక్ అవుతున్నాడు సీనియర్ లాయర్లు అందరూ హెడ్సార్ పదిలో పది ఆర్డర్స్ తీసుకొచ్చారు అబ్బాడు నేను ఒక డిబేట్ చేయండి అంబట్ రాంబాబు ఏమన్నాడు ఇరవై ఐదు సీట్లు మమ్మల్ని గెలిపించండి బీజేపీకే మద్దతు ఇస్తామని అంటే కొంతమంది సిగ్గులేని క్రైస్తవ నాయకులు ఒక ఐదు పది మంది బొత్స ఝాన్సీ కోట మంది తిరుగుతున్నారు ఆవిడ ఐదు వేసిన లక్షలు ఇచ్చిందంటే వస్తారా మీకు ఒక పూట పూజ కొరకు అమ్ముడిపోతేనే బైబుల్లో ఉంది కుష్ఠ రోగం వచ్చి సచ్చారు దేవుడు స్వస్థపరిచాడు మార్పు చెందండి నా సత్తా మన విశాఖ సత్తా ఆంధ్రుల సత్తా తెలుగు సత్తా ఆ రోజు ఎన్టీ రామారావు మాట మాటకి ఆయన పేరు తీసుకుంటాను ఎందుకు చంద్రబాబు లాగే ఆయన అమ్ముడుపోలే పోలే ఇందిరాగాంధీకి చూపించాడు ఈ రోజు నేను మోదీ బీజేపీకి చూపిస్తున్నా బీజేపీ మోదీ గురువు రూపాల గారు ఇక్కడికి రాలేదా సెప్టెంబర్ ఇరవై ఐదు ఇదే హాల్కి స్టీల్ ప్లాంట్ అమ్మో అనిపించలేదా ఒక పోరాట కమిటీ నాయకుడు వచ్చాడా నలుగురు అమ్ముడు పోయి అందరినీ అమ్ముడు పోమంటున్నారు మీరు నాతో ఉన్నంత వరకు మీడియా మిత్రులు ముఖ్యంగా విశాఖపట్నం రిపోర్టర్స్ ఏదైనా సాధించగలని మీకు ఇదే రుజువు గంట ఆర్గ్యుమెంట్స్ నిన్న మార్చి పద్నాలుగుని రెండు గంటలు ఆ జడ్జి గారి పేరు చెప్పండి మార్చి పద్నాలుగు ప్రైజ్ ద లాడ్ యువర్ దేర్ టు సేవ్ అన్నాడు ఆయన కోర్టులో ప్రైజ్ ద లాడ్ అన్నాడు మన తెలుగునే కాదు మనలో నా శాసనసభలో తొంభై రెండు తొంభై ఏడులో చెన్నైలు ఆయన ది నా సత్తా మన సత్తా దేవుని సత్తా విశాఖ సత్తా